నెల్లూరు రూరల్ పరిధిలోని ముప్పై మూడవ డివిజన్ వాటర్ ట్యాంక్ సెంటర్లో టీడీపీ క్లస్టర్ ఇన్ఛార్జ్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కనీస వేతన సలహా మండలి డైరెక్టర్ మన్నెం పెంచలనాయుడు, టీడీపీ డివిజన్ అధ్యక్షులు కరణం హజరత్ నాయుడు ఆధ్వర్యంలో ఎన్టీఆర్ ముప్పైవ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి హాజరయ్యారు. దివంగత ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. పేదలకు సంక్షేమ పథకాలు అందించేందుకు ఎన్టీఆర్ చేసిన కృషిని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ తాళ్లూరి అవినాష్, బీజేపీ నెల్లూరు నగర అధ్యక్షులు Mandla Eswaraiah, T D P Nellore rural political manager Jaladanki Sudhakar, Damineni Bujjaiah Naidu, Talapaneni Ramesh, Tummala Srinivasulu, Telugu యువత రాష్ట్ర కార్యదర్శి Vadlamudi Ramesh Chowdary, Nellore rural youth general secretary Mettu Kranthi Kumar తదితరులు పాల్గొన్నారు.
విశ్వవిఖ్యాత నట సార్వభౌమ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ నందమూరి తారక రామారావు గారి ముప్పై వర్ధంతిని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అటు గ్రామాల్లో కానీ ఇటు డివిజన్లో కానీ ఘనంగా నివాళులర్పిస్తున్నాం. నటనలోనే తెలుగు జాతి, ప్రపంచంలో ఉన్న తెలుగు జాతి గర్వించే విధంగా, తెలుగు జాతిని విశ్వం హర్షించే విధంగా చేసిన వ్యక్తి రామారావు గారు. అదేవిధంగా రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీని స్థాపించి ప్రపంచంలో ఉన్న తెలుగు వారందరూ గర్వించే విధంగా తెలుగుదేశం పార్టీని తీర్చిదిద్ది రాజకీయాల్లో ఆ రోజుల్లో ఒక వర్గానికే అధికారం పరిమితమైన రోజుల్లో అధికారం అనేది అందరికీ ఉండాలా, బడుగు బలహీన వర్గాలకి, మధ్యతరగతి కుటుంబీకులకి అందరికీ సమానంగా ఉండాలా అనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాతనే డాక్టర్ నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులతోనే ఎంతో మంది బడుగు బలహీన వర్గాలు అధికారంలోకి వచ్చిన మాట అందరం కూడా వాస్తవం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీని కానీ అటు సినిమా ప్రపంచంలో తెలుగు జాతి ఈ ప్రపంచంలో బతుకున్నంత వరకు డాక్టర్ నందమూరి తారక రామారావు పేరు చిరస్థాయిగా నిలిచిపోతుందని మనం అందరం కూడా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. అటువంటి తెలుగుదేశం పార్టీని స్థాపించి సంక్షేమం, అభివృద్ధి ఎలా ఉంటుందో ఈ భారతదేశానికే చూపించిన వ్యక్తి డాక్టర్ నందమూరి తారక రామారావు గారు. ఆయన అడుగుజాడల్లోనే ఆయన ఆశయాలని ఈరోజు మనకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా కొనసాగిస్తున్నారు. ఈ సందర్భంగా మరొకసారి నందమూరి తారక రామారావు గారికి నెల్లూరు రూరల్ నియోజకవర్గ ధన్యవాదాలు అర్పిస్తూ, అదేవిధంగా ఈరోజు ముప్పై మూడో డివిజన్లో నేను కూడా చాలా సంవత్సరాల నుంచి వస్తాను ఇక్కడికి. పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన క్లస్టర్ ఇన్ఛార్జి డైరెక్టర్ పెంచల నాయుడు గారికి, కార్పొరేటర్ మంజుల గారికి, మిగతా పెద్దలందరికీ కూడా ఈ ప్రాంతంలో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులు ఎన్నో సంవత్సరాల నుంచి, ముప్పై సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న తెలుగుదేశం పార్టీ నాయకులు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.